హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడైతే మనం ఒక ట్రిప్కి అయితే, సమ్మర్ ట్రిప్కి అయితే వెళ్ళబోతున్నామండి. కొంత రిలాక్స్ కోసం ఒక సరదాగా ఒక 4 రోజులు. ప్రస్తుతం అయితే మనం అయితే లగేజ్ అయితే సర్దేసామన్నమాట. అసలు ఆ లగేజ్ ఎక్కడికి సర్దాం, ఏ ఊరు వెళ్తున్నాం అనేది అన్నీ కూడా పావని చెప్పుద్ది, ఓకేనా? లగేజ్ చూద్దాం ఫస్ట్. ఇదిగోండి లేడీస్ ఇక్కడ కూర్చున్నారు. హాయ్, హలో, ఏం సంగతులు?
హాయ్. హలో.
సర్దారా బ్యాగులు?
సర్దేశం.
ఇదిగోండి లగేజ్లు ఇవన్నీ కూడా మొత్తం 1 2 3 4, 4 బ్యాగులా 5 బ్యాగులా?
5.
లగేజ్ పెద్దదే ఉందండి. మరి చూద్దాం ఎక్కడికి తీసుకెళ్తారు వీళ్ళందరూ కలిపి నన్ను. ఇంకా మనం అయితే రూమ్లోకి వెళ్ళిపోదాం. పావని ఎక్కడా? హలో నమస్కారం, ఏం సంగతులు? సర్దావా?
సర్దే సర్దే.
ఇదిగోండి మన లగేజ్ కూడా రెడీ అయిపోయింది. ఒకటి మన ఎన్ని? 1 2 నీ హ్యాండ్ బ్యాగ్గా 3
ఇది యూట్యూబ్కి సంబంధించిన మైక్స్, చార్జర్స్, ట్రైపాడ్, ఇవి అవి మా బట్టలు.
మైకులు, మన సెటప్ అంతా ఇందులో ఉంటుందంటండి. అదేమో బట్టలు, ఇదేమో తెలిసిందేగా లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ అవసరం మరి, అది ఇదే అనమాట. ఇంకేంటి మరి, ఎక్కడికి ఈరోజు తీసుకెళ్తున్నావు నన్ను?
నువ్వే తీసుకెళ్తున్నావు మమ్మల్ని అందరినీ.
చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు. ఏమోనండి, వైజాగ్ తీసుకెళ్తున్నాడు అందరినీ.
<laughs> అదేం చెప్పడం అమ్ము.
మరి నువ్వే కదా తీసుకెళ్తుంది.
సో అదేంటి మ్యాటరు?
ఇంట్లో, మా ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారండి, మా అమ్మ మా అత్తయ్య. ముసలోళ్ళు ఎండకు వాడిపోయారు. వాళ్ళిద్దరిని కొద్దిగా సేద తీర్చడానికి అందరం కలిసి ట్రిప్కి వెళ్తున్నాం.
అదేంటి సంగతి? అదండి సంగతే. మ్యాటర్ చూసారు కదా, సరదాగా ఒక 4 రోజులు అయితే వైజాగ్ అయితే వెళ్ళబోతున్నాం. వైజాగ్ వరకు ఓకే, మరి అక్కడి నుంచి ఇంకా ఓపిక బట్టి, అంటే మన దగ్గర ఓపిక కూడా ఉండాలి కదండి, ఓపిక, ఆ ఓపిక బట్టి ఎక్కడికన్నా వెళ్ళాలా లేదా అనేది ఆలోచిస్తామట.
ఆ ఓపికలో సగం ఓపిక మాయేనండి, మా డిబ్బీలు, మా సేవింగ్ కొంత.
ముందే <laughs> అది ఇది ఈ నెల వచ్చిన ఇన్కమ్ అవన్నీ పోగేసుకొని కొద్దిగా దాచుకొని ఇంకైతే సరదాగా ఒక 4 రోజులు అలా రిలాక్స్ అవుతాకైతే వెళ్ళబోతున్నామండి.
ఆఫ్టర్ లాంగ్ టైం అండి మేము.
చాలా మనం
అంటే నేను హరి షూట్స్కి వాటికి వెళ్ళాను తప్ప ఫ్యామిలీతో అయితే ఎక్కడికి వెళ్ళింది లేదు. మొన్న మా పెళ్లి రోజు భద్రాచలం పొద్దున వెళ్ళి మధ్యాహ్నానికి తిరిగి వచ్చాం, గుడికి వెళ్ళి వచ్చాం. అది తప్ప నాకు తెలిసి ఒక 3-4 ఇయర్స్.
ఇంకెక్కడికి వెళ్ళా, అంత కష్టాల్లోనే సరిపోయింది కదండి ఇప్పుడిప్పుడే.
ఈ 4 ఇయర్స్ కష్టాలే.
అది అయితే మీకు ఇవన్నీ ఎందుకులే కానండి, ఈ టైంలో ప్రశాంతంగా రిలాక్స్గా మంచి first family Trip, ఓకేనా?
ఫస్ట్ ట్రిప్ అండి, family trip, first trip. అది
అందరం ఎంజాయ్ చేస్తూ సరదాగా మీకు కూడా మంచిగా వైజాగ్ని అయితే ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాం, ఓకే?
దాంతోపాటు మన ఫుడ్ వీడియోస్ కూడా వస్తాయి, అవి కూడా కవర్ చేస్తాం అనమాట.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను.
మేము ఎక్కడికి వెళ్ళినా కానీ టైం వేస్ట్ అనేది ఉండదు. ఫుడ్ వీడియోస్ కవర్ చేస్తే మనం వ్లాగ్స్ కవర్ చేస్తాము, అలాగే కొంచెం ఎంజాయ్ చేస్తాము అంతే.
చెప్పడం మర్చిపోయానండి, మీరైతే ఖచ్చితంగా నోటిఫికేషన్ చాలామంది రావట్లేదు అంటున్నారు, నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే చాలా చాలా బాగుండిపోతున్నాయి వీడియోస్ అయితే. ఓకేనా? ఇప్పుడైతే మనం విజయవాడ నుంచి డైరెక్ట్ బస్కి అయితే వైజాగ్ వెళ్ళిపోతున్నాం. ఏ బస్సు ఉంటుందో ప్లానింగ్ ఏం లేదు, డైరెక్ట్గా బస్ స్టాండ్కి వెళ్ళి ఏ బస్సు ఉంటే అది ఎక్కేయడమే.
లేదు,
ఓకేనా? వెళ్దామా మరి?
వెళ్దాం. ఫస్ట్ అయితే ట్రైన్ అనుకున్నామండి, అదే దాంట్లో సగం ట్రైన్లు క్యాన్సిల్ ఉన్నాయి, ఎందుకో తెలియదు మరి, ఏమన్నా వర్క్స్ జరుగుతున్నాయి అనుకుంటా.
వర్క్స్ వల్లే, వర్క్స్ వల్లే.
సగం ట్రైన్లు క్యాన్సిల్. అసలు మేము నిన్న అనుకున్నాము, వర్షం పడింది ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్. అసలు నైట్ 3 o'clockకి వేరే ట్రైన్ అనుకున్నాము, అది అవ్వలేదు, ఇంకా బస్కి వెళ్ళిపోతున్నాం ఆర్టీసీ.
వెళ్దాం మరి, రండి.
వెళ్దాం.
ఫస్ట్ బ్యాచ్లో అయితే ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు, ఒక నలుగురు. 1 2 3 4 అంతేనా? ఓకే, బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళరండి.
బాయ్ బాయ్.
Bye bye. Auto book చేయలేదు నేను ఇంకా,
నుంచుంటాం కింద
నుంచుంటారా? సరే వెళ్ళిపోండి అయితే. ఫోన్ చేసి మేము ఇంకో ఆటో వేసుకొని వచ్చేస్తాం.
ఆ బెంచ్ మీద కూర్చోండి అత్తయ్య.
అరే 4 5 ఆటో బుక్ చేసి 4 5 నెంబరు బస్ స్టాండ్.
ప్లాట్ఫామ్ ఫోన్ ఎత్తండి, కిందకి ఆటో వచ్చాక ఫోన్ చేస్తాం.
ఓకేనా? స్లోగా దిగండి, జాగ్రత్తది. మన వాళ్ళు ఆటోలో వెళ్ళిపోతున్నారండి, టాటా చెప్పేద్దాం. అలాగే మనం కూడా ఇంకో ఆటో బుక్ చేసుకుని వెనకాల వెళ్ళిపోదాం. మన ఆటో కూడా వచ్చేసిందండి. ఎందుకు ఆపేశారు బ్రిడ్జ్ మీద నుంచి?
మొన్న కూడా ఒకసారి ఆపేశారు, వర్షం పడిన రోజు.
వర్షం పడితే అదే అలాగే ఆపుతారన్నా.
వర్షం పడినప్పుడు ఆపేశారు, మళ్ళీ ఈరోజు ఆపేశారు.
ఈవేళ ఎందుకు ఆపినట్టు బాగానే ఉందిగా,
అదే అర్థం కాదు
ఏంటోలే అన్న.
వాళ్ళ ఇష్టం. ఒక అప్డేట్ కూడా ఎవరు జనాలకి ఆపేస్తారు.
అంతే, మనకేగా ఇబ్బంది.
అవును.
మొత్తానికైతే మనం విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. అటు దింపమన్నాను, బట్ ఇటేపు దింపారు, పర్లేదండి. ఇక్కడ
ఎదురుగానే ఉంది 4, 5.
ఎదురుగానే ఉంది, ఎదురుగానే ఉంది. ఇక్కడ నుంచి మనం నడుచుకొని మన ప్లాట్ఫామ్ దగ్గర బస్సు ఎక్కి ఏ బస్సు ఉంటే అది ఎక్కేద్దాం పదండి. ఇప్పుడు టైం వచ్చి 9:30 అవుతుందండి. ఇప్పుడు జస్ట్ మనం ఇక్కడ విజయవాడ బస్ స్టాండ్లో ఇప్పుడే బస్సు ఎక్కాం. ఇంకైతే హ్యాపీగా జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోయి రేపొద్దున వైజాగ్లో కలుద్దాం. ఇదిగోండి మనం ఎక్కిన బస్సు అయితే ఇదే, మామూలు సూపర్ లగ్జరీ బస్సు అనమాట. చూడండి మన వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ ఒకడు, ఇక్కడ మేము ఇద్దరం, పావని నేను.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Good morning. మొత్తానికైతే సేఫ్గా వైజాగ్ అయితే రీచ్ అయిపోయామండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది వైజాగ్ అయితే రావడం. మేమైతే ఒక రూమ్ తీసుకున్నాం అన్నమాట. మన జగదాంబ సూర్యాబాగ్ అంటే ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. సూర్యాబాగ్లో ఒక హోటల్ అయితే తీసుకున్నాం రూము. రూమ్ అయితే చూద్దాం ఎలా ఉందో ఒకసారి. చాలా సింపుల్గా అందరికీ, అంటే మేము ఏడుగురు వచ్చాం కదా, ఏడుగురికి ఒకే రూమ్ అన్నమాట బడ్జెట్లో. దీని డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను, ఓకేనా. నేనైతే బయట టిఫిన్ చేసి వచ్చానండి. ఇంకా మన వాళ్ళందరికీ కూడా టిఫిన్ అయితే తెచ్చా. Hi hi guys, hello. అదండి మన వాళ్ళు అయితే టిఫిన్ తింటున్నారు.
వైజాగ్ ఇడ్లీ తింటున్నామండి.
వైజాగ్ ఇడ్లీ. అది మన వాళ్ళు అయితే వైజాగ్ ఇడ్లీ తింటున్నారండి. నేను కూడా టిఫిన్ చేసేసా, హోటల్ దగ్గరే చేసా. ఒక చిన్న హోటలేనండి. ఆ హోటల్ వీడియో మన షార్ట్ వీడియోస్లో వస్తుంది, చూడండి, ఓకేనా. ఒక నేను మంచి మంచి ఏమేమి టేస్ట్ చేశాను. మన వాళ్ళు అయితే ఇడ్లీ తింటున్నారు, కానీ నేనైతే ఒక 2-3 రకాలు లాగించేసాను మంచిగా. ఆ వీడియో నా వీడియో అయితే షార్ట్ వీడియోస్లో వస్తుంది, చూడండి, ఓకేనా. ఇదిగోండి మన రూమ్ అయితే ఇదే, ఏడుగురికి సరిపడగా ఏసీ రూమేనండి. ఇక్కడ ఒక బెడ్, అక్కడ ఒక బెడ్, అలాగే అక్కడ ఒక బెడ్, మొత్తం మూడిట్లో అక్కడ ఒక ముగ్గురు పడుకోవచ్చు, ఇక్కడ ఒక ఇద్దరు, ఇక్కడ ఒక ఇద్దరు. అదండి సంగతి. మంచి ఏసీ రూము, చాలా బడ్జెట్లోనే వచ్చింది. దీని డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి, నేను చేస్తాను, ఓకేనా. ఎక్కడ హోటల్ ఏంటనేది అదంతా కూడా. అలాగే మరి మన వైజాగ్లో ఏ ఏ ప్లేసెస్ చూడాలో చెప్పండి. అంటే నాకైతే తెలుసు, మన వాళ్ళకి ఏమేమి చూపించమంటారు అంటే కైలాసగిరి ఇవన్నీ కాకుండా ఇంకా కొత్త కొత్త ప్లేసులు ఏమన్నా ఉంటే సజెస్ట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాండి. రేపటి నుంచి మనం వైజాగ్లో ఉన్న రోజులు మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, చూడడం మర్చిపోకండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి, ఓకేనా. రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.